జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో భారతీయులపై ఉగ్రవాదుల దాడిని నిరసనగా భద్రాద్రి కొత్తగూడెం పట్టణంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను ఊరేగిస్తూ అసువులు బాసిన భారతీయులకు నివాళులర్పిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. రైతు బజార్ నుండి అమరవీరుల స్తూపం వరకు పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా పెద్దిరెడ్డి గోపి, నమ్మి జగదీష్, అత్తులూరి అరుణ్, వనమాల సుదర్శన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న వారంతా భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అమరవీరుల స్తూపం వద్ద అసువులు బాసిన వారికి నివాళులర్పించి మౌనం పాటించిన అనంతరం ఉగ్రవాదుల దిష్టిబొమ్మలను దహనం చేశారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున పట్టణ ప్రజలు, యువకులు, పౌర సమాజానికి చెందిన నాయకులు పాల్గొన్నారు.
జై జై మాతా భారత్ మాతా, జై జై మాతా భారత్ మాతా, జై మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జోహార్ అమర వీరులకి, జోహార్ అమర వీరులకి.
వందే మాతరం, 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 వందే.
జై మాతా, జై మాతా, జై మాతా, భారత్ మాతా, వందే మాతరం, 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 వందే మాతరం.
మేమందరము మన భారత పౌరుల తరఫున మేము చనిపోయిన వారికి నివాళులు టూరిస్ట్ ప్రజల్ని ఈ రకంగా తీవ్రంగా వారు ఇలా చంపడము దుర్మార్గము.
అరే, ఇది పాస్ చేయండి రా.
మరీ మరీ వెతికి వెతికి మరీ మరీ వీళ్ళు హిందువుల ముస్లింల అని వెతికి మరీ చంపడం అనేది మరీ దుర్మార్గము. మన దేశ ప్రధాని మోడీ గారు ఏ రకమైన చర్యలు తీసుకున్నా కూడా మేము మోడీ గారు వెంటనే ఉంటాము, భారతమాత వెంటనే ఉంటాము. ఇటువంటి దుర్మార్గమైన ప్రజలు మన భారతదేశంలో ఎవరి దాగి ఉన్నా వారికి 27వ తారీఖు వరకు మనం టైం ఇచ్చాము. ఆ ప్రకారంగా వాళ్ళ దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందే. దీనికోసం మేము ఎంత తీవ్ర స్థాయికైనా వెళ్ళటానికి ప్రజలందరూ రెడీగా ఉన్నాము. భారత ప్రజలందరూ భారత గవర్నమెంట్కి సహకరిస్తాము. ఈ రకమైన చర్యలు దేశంలో ఇంకోసారి ఎక్కడ జరిగినా కానీ మేము ఈసారి సహించేది లేదు. దీనికి ప్రజలందరి తరఫున మేము మా కొత్తగూడెం ప్రజల తరఫున మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. చనిపోయిన 28 మంది కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతి. ఈ రకమైన చర్యలు మా దేశంలో ఇంకొకసారి ఎప్పుడూ జరగకూడదని చెప్పేసి అనుకుంటున్నాను. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జోహార్ అమరవీరులకు!